This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Ham radio అభివృద్ధికి సూరి గారు ఎటువంటి కృషి చేశారు? ఇన్స్టిట్యూషన్ చైర్మన్ గాదె లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సూరి గారు అసలు ఈ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ ఆయన మహానుభావుడు. ఆయన గొప్పతనం చెప్పాలంటే మాటలో చెప్పడానికి కుదరదు. ఎందుకంటే ఈ దీనివల్ల ఉండే అడ్వాంటేజ్ తీసుకుని ఆయన ఎప్పుడో ఎయిర్ ఫోర్స్లో పనిచేసేవారు. ఆ తర్వాత అక్కడ లీడర్గా కూడా ఉండి ఉండి చాలా పదవులు ఉన్నాయి ఆయనకి హెచ్ఏఎల్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత ఆయన హ్యామ్ రేడియో ఒక ఇన్స్టిట్యూషన్ మొదలుపెట్టారు. మొదలుపెట్టి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. దీనివల్ల మొత్తం ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగం అవుతుంది, అందరూ చెప్పే ఉంటారు. ఆయన ఈ ఇన్స్టిట్యూషన్ మొక్క పాతాడు, దీన్ని బయటికి తీసుకురావాలని చెప్పి ఆయన శ్రమించి, ఆయన శ్రమ కాకుండా ఆయన డబ్బు కూడా ఇందులో పెట్టి, ఇన్స్టిట్యూషన్ రన్ అవ్వడానికి డబ్బు లేకపోతే సొంత డబ్బు పెట్టి ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. మహానుభావుడు ఆయన. ఆయన సాక్రిఫైస్ ఎంత అంత కాదు, చెప్పుకోవాలంటే చాలా గొప్ప పనిచేశాడు. ఆయన తర్వాత ఆయన కొడుకు రామ్మోహన్ గారు కూడా అంత చక్కటి పని చేసుకుంటూ వస్తున్నాడు. తండ్రి గారు చేసినటువంటి ఇన్స్టిట్యూషన్ని కాపాడుకుంటూ ఆయన జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నాడు. దీన్ని National Institute of Amateur Radio అంటారు. ఈ హ్యామ్ రేడియో అన్నది ఎలా ఉన్నదని నాకు తెలియదు. నేను ఇరిగేషన్లో పనిచేస్తున్నాను కనుక దూరంగా ఉన్నటువంటి ఎవరినైనా కాంటాక్ట్ చేయాలంటే ఎట్లాగా, ఆ రోజుల్లో మాకు కెనాల్ ఫోన్స్ ఉండేవి, తిప్పి మాట్లాడుకునేవారు. వాళ్ళని కాంటాక్ట్ చేయాలంటే ప్రతి చోట కెనాల్ లైన్లు అంతా కూడా టెలిఫోన్స్ ఉండవు. ఎక్కడైనా దూరంగా ఉన్న మనిషితో కాంటాక్ట్ చేయాలంటే ఎట్లాగని కొంత ఆలోచన వచ్చింది. అప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ ఇన్స్టిట్యూషన్కి వచ్చి చూశాను. ఎవరో చెప్పారు ఇక్కడ సూరి గారినే ఉంటారు, ఆయన కలవండి అని. సూరి గారిని కలిశాను. కలిసిన తర్వాత ఎందుకు కలిసిందో మా ఇద్దరికి ఒక అనుబంధం కలిసిన తర్వాత నేను ఇంజనీర్ కదా అని చెప్పి మనం కూడా సంస్థ కలి కలిసి పనిచేద్దాము అనేవారు. అప్పటి నుంచి నేను ఈ హ్యామ్ రేడియోలో చేరిన తర్వాత ఇది నాకు ఏ విధంగా ఉపయోగపడింది అంటే, అసలు హ్యామ్ రేడియో ఎందుకు ఉపయోగిస్తుంది, అందరికీ కూడా కమ్యూనికేషన్ ఫెసిలిటీ ఉండటం వల్ల చాలా ఉపయోగమైంది. చాలా ఉపయోగాలు అందరూ చెప్తారు. మా ఇద్దరికి ఉన్న అనుబంధం వల్ల ఏమిటంటే, ఈ బిల్డింగ్ అప్పుడు కట్టే ముందు నన్ను ఇది కడదామండి అన్నారు. కడదామండి అంటే అలాగే అన్నాను. అన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, ఈ బిల్డింగు ఈ పక్కన బిఎన్ రెడ్డి కాంప్లెక్స్ ఉంది కదా, ఆ బిల్డింగ్ కన్నా ఎత్తు ఎదగాలండి అన్నారు. అప్పుడు నాకు అనిపించింది ఈయన విజన్, సూర్య గారి విజన్ అంటే ఏమిటో అప్పుడు నాకు అన్ని. అప్పుడు ఇలాంటి మనిషితో నాకు సాంగత్యం వచ్చిందని చాలా సంతోషించాను. అప్పటి నుంచి ఆయన నేను వదిలిపెట్టలేదు. అంచేత ఆయనతో చేదోడు వాదోడుగా ఉంటూ ఉండేవాడిని. అన్ని కార్యక్రమాలు నన్ను కూడా పిలుస్తుండేవారు. తర్వాత ఆయన ఏదో చైర్మన్గా అనిపించడమే కానీ చేసేదంతా రామ్మోహన్ గారు వాళ్ళందరూ చేస్తుంటారు.